Hello everyone, welcome to B one News. సమ్మర్లో ఐపీఎల్ సీజన్ జోరుగా సాగుతోంది. ఇటు ప్లేయర్స్ అటు ఫ్యాన్స్కు ఫుల్ కిక్ వస్తోంది. స్టేడియాల్లో అయితే బ్యాటర్ల నుంచి పరుగుల వరద పారుతోంది. ఇక హైదరాబాద్లో మళ్లీ సందడి నెలకొంది. ఉప్పల్ స్టేడియంలో హైదరాబాద్ చెన్నై మ్యాచ్ జరగనుంది. ఇప్పుడు ఈ మ్యాచ్కు మరో అదనపు ఆకర్షణ యాడ్ అయ్యింది. తెలంగాణ సీఎం revanth reddy మ్యాచ్ చూడడానికి కుటుంబ సమేతంగా వెళ్లనున్నారు. ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్ జట్టును ఎంకరేజ్ చేయనున్నారు సీఎం. దీంతో ఉప్పల్ స్టేడియంలో భద్రతను కట్టుదిట్టం చేశారు.
ఉప్పల్లో హైదరాబాద్ చెన్నై మ్యాచ్పై అభిమానుల్లో భారీ అంచనాలు నెలకొన్నాయి. సన్ రైజర్స్ బ్యాటర్ల విధ్వంసం చూసేందుకు ఫ్యాన్స్ ఆరాటపడిపోతున్నారు. దీంతో పాటు ధోని బ్యాటింగ్ విన్యాసాలు చూసేందుకు కూడా అభిమానులు ఉత్సాహం చూపిస్తున్నారు. ఈ సీజన్లో హైదరాబాద్ జట్టు సన్ రైజర్స్ ఇప్పటి వరకు మూడు మ్యాచ్లు ఆడి రెండింటిలో గెలిచి ఒకదానిలో ఓడిపోయింది. అయితే తన బ్యాటింగ్ విన్యాసాలతో మాత్రం తెగ ఆకట్టుకుంటోంది. ట్రావిస్ హెడ్, అభిషేక్ శర్మ, క్లాసెన్ ఊచకోతను మరోసారి చూసేందుకు హైదరాబాద్ అభిమానులు ఉవ్విళ్లూరుతున్నారు. హైదరాబాద్ చెన్నై మ్యాచ్ హోరాహోరీగా జరగనుంది, ఇందులో నో డౌట్. ఈ మ్యాచ్ను చూసేందుకు ఫ్యాన్స్ భారీగా తరలిరానున్నారు. ఇప్పుడు ఈ మ్యాచ్కు మరో అదనపు ఆకర్షణ యాడ్ అయ్యింది. తెలంగాణ సీఎం revanth reddy మ్యాచ్ చూడ్డానికి కుటుంబ సమేతంగా వెళ్లనున్నారు. ఫ్యామిలీతో కలిసి హైదరాబాద్ జట్టును ఎంకరేజ్ చేయనున్నారు సీఎం. గతంలో సీఎం హోదాలో ఉప్పల్ స్టేడియంకు కేసీఆర్ కూడా వెళ్లారు. తొమ్మిదేళ్ల కిందట ఇండియా శ్రీలంక మ్యాచ్ను ఆయన చూశారు. ఇప్పుడు సీఎం హోదాలో రేవంత్ తొలిసారి ఉప్పల్ స్టేడియానికి వెళుతున్నారు. సీఎం రేవంత్ కూడా మ్యాచ్కు వస్తుండటంతో ఫ్యాన్స్లో జోష్ మరింత పెరిగింది. మరోవైపు సీఎం రేవంత్ మ్యాచ్ చూసేందుకు వస్తుండటంతో ఉప్పల్ స్టేడియంలో భద్రతను కట్టుదిట్టం చేశారు పోలీసులు. ఈ మ్యాచ్ అనంతరం ఆయన ఇరు జట్లను కలుస్తారని వార్తలు వస్తున్నాయి. ఎంఎస్ ధోనికి హైదరాబాద్తో ఎంతో అనుబంధం ఉంది. సీఎం revanth reddy మ్యాచ్ తర్వాత ఎంఎస్ ధోనీని ప్రత్యేకంగా కలిసి మాట్లాడే అవకాశం ఉందని వార్తలు వస్తున్నాయి. కాకపోతే ఈ విషయంపై అఫీషియల్గా క్లారిటీ లేదు.